Hello my dear YouTube families, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. కర్రీ చూస్తేనే చాలా చాలా టెంప్ట్ చేస్తుంది కదా, తినేయాలనిపిస్తుందా? మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా రెడీ చేసుకుందాము. ఇది చికెన్ పులుసు అంటారండి. అంటే మనకి చేపల పులుసు, మటన్ పులుసు ఎలాగా అట్లాగే మనం ఎప్పుడు వండుకునే విధంగా కాకుండా కొంచెం వెరైటీగా వండుకుందాము. చక్కగా పులుసు వచ్చేటట్టు అట్లా, అంటే వేటకాళ్ళ పులుసు ఇలా అంటారు కదా, సో అట్లా అయితే వండుకుందాం అన్నమాట. కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని నేనైతే రైస్ కుక్కర్ పెట్టానండి. మీరు కడాయి అయినా పెట్టుకోవచ్చు. గుప్పెడు జీడిపప్పులు వేసి గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించి తీసి పక్కన పెట్టేసుకోండి. అట్లాగే మన ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా. ఆల్రెడీ చేసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి. ఇప్పుడు అదే కడాయిలో మనం ఉల్లిపాయ పేస్ట్ అనేది ఇట్లాగ చేసుకోవాలండి. అంటే నార్మల్గా అయితే మనం ముక్కలు కోసుకుంటాం కదా, సో ముక్కలు కోసుకోకుండా చక్కగా పేస్ట్ కింద చేసుకొని పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి రెండేసి ముక్కలుగా, అంటే ఒక పచ్చిమిర్చి రెండేసి ముక్కలుగా కోసుకొని ఒక 4 పచ్చిమిర్చి వేసుకుందాము. అర టీ స్పూన్ పసుపు వేసుకుందాము. ఆ ఉల్లిపాయ పేస్ట్ అనేది చక్కగా పచ్చివాసన పోయి మగ్గడానికి మాత్రం ఒక పావు టీ స్పూన్ సాల్ట్ అండి. మీ దగ్గర కళ్ళుప్పున్నా వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా మగ్గిపోయిన తర్వాత టమాటాను కూడా ఇట్లాగే పేస్ట్ చేసి వేసుకోండి. మనకి వేటకాళ్ళ పులుసు, చేపల పులుసు ఎలా వస్తుందో ఇది కూడా అట్లా వస్తుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. అట్లాగే స్టీల్ స్పూన్తో అయితే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను ప్లాస్టిక్ది పెద్ద స్పూన్ కాబట్టి స్పూనున్నర వేసాను. అట్లాగే మనం జీడిపప్పు వేయించి పెట్టుకున్నాం కదా, సో అది కూడా వేసేసుకోండి. నేను జీడిపప్పు ఆయిల్లోనే వేయించానండి, నేతిలో ఏమీ వేయించలేదు. ఫస్ట్ మీ ముందే వేయించాను కదా, సో అదే జీడిపప్పు అనమాట. ఇవన్నీ చక్కగా వేసేసుకున్నాక అవి చక్కగా దగ్గరికి వచ్చేసాక, అంటే వాటిలో ఉన్న వాటర్ అంతా పోయి చక్కగా ఆయిల్ చూసారా, సైడ్ ఆయిల్ అనేది ఎలా పైకి తేలుతుందో ఆ రకంగా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకొని ఇప్పుడు మనం ముందుగానే కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ అయితే వేసేసుకుందాము. నేనైతే కేజీ చికెన్ తెచ్చానండి. కేజీ చికెన్ ఇట్లాగా చక్కగా శుభ్రంగా 4-5 సార్లు కడిగేశాను. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఆల్రెడీ మనం ఉల్లిపాయ పేస్ట్కి సాల్ట్ వేసాము, అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సిన పని లేదు, సో ముందుగానే వేసేసాం కాబట్టి. ఇప్పుడు ఓన్లీ సాల్ట్, అది చికెన్కి సరిపడా సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ బాగా తిప్పేసిన తర్వాత చక్కగా మూత పెట్టేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టండి. అంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము.
నాకు ఇట్లాగా తయారవటానికి నాకు 20 నిమిషాలు టైం పట్టిందండి. చూసారా, వాటర్ అంతా పోయింది. చక్కగా చికెన్ అయితే దగ్గరికి వచ్చేసిందనమాట. ఇప్పుడే మసాలా కూడా వేసుకుందాము. సో ఇది ధనియాల పౌడర్ అండి. నేను స్పూనున్నర వేసా. ఇది జీలకర్ర పౌడర్ ఒక స్పూన్ వేసుకోండి. ఇది చెక్క లవంగే పౌడరు పావు టీ స్పూన్ వేసుకోండి. కారం మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి, కొలత అని ఇంత చెప్పను. 2 యాలక్కులు వేసుకోండి. మీరు పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు యాలక్కులు. మా ఇంట్లో యాలక్కులు అంతగా తినరు కాబట్టి నేను కాయలు కాయలు కింద వేసానండి. సో చక్కగా ఇదంతా బాగా తిప్పేయండి. ఆ చికెన్ ముక్కలకి బాగా పట్టాలన్నమాట మనం వేసినటువంటి మసాలా. ఇప్పుడు మసాలా వేసాం కదా, ఇప్పటి నుంచి మంట అనేది కంప్లీట్గా సిమ్లో పెట్టండి. అప్పుడే ఆ ముక్కలకి మసాలా అనేది చక్కగా పడుతుందన్నమాట. నేను మసాలా వేసేసిన తర్వాత కంప్లీట్గా సిమ్లో పెట్టాక 10 నిమిషాలు ఉంచానండి. చక్కగా ఆయిల్ అనేది ఇలా పైకి వస్తుంది. అప్పుడే గ్రేవీ అనేది కరెక్ట్గా పడుతుంది ముక్కలకి, అంటే కారము మసాలా. ఇప్పుడు వాటర్ వేసుకోండి. నేను ముప్పావు లీటర్ వాటర్ అయితే పోసానండి. అట్లాగే కొంచెం కొత్తిమీర. కొత్తిమీర చాలామంది లాస్ట్లో వేసుకుంటారు. నేనైతే ఒక 5 నిమిషాల ముందే వేసేస్తానండి. అంటే కూరలో చక్కగా కలిసిపోవటానికి వేస్తానన్నమాట. సో మనకి ఇంకో ఛానల్ కూడా ఉంది కొలాబరేట్ అయ్యి, అది కూడా నా ఛానలేనండి. అది వ్లాగ్ ఛానల్ అనమాట. ప్లీజ్ కొంచెం దానికి కూడా సపోర్ట్ చేయరా. ఇదిగోండి, వాటర్ పోసిన తర్వాత 5 నిమిషాలకి మనకి కూర అయితే ఇట్లా రెడీ అయ్యింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి మీకు ఎట్లా వచ్చింది అనేది. టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి, నాది గ్యారంటీ. సో మరో వంటకంతో మళ్ళీ కలుద్దాము. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా చాలా కృతజ్ఞతలండి మీకు. నన్ను ఇట్లాగే ఆదరించి అభిమానిస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా పెద్ద thanks అన్నమాట. సో ఇంకొక మరో వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఉంటా అండి, అంతవరకు బాయ్. మన ఛానల్ని మర్చిపోకండి. ఆ ఛానల్ నేమ్ వచ్చి సుశీల కేఎస్కే ఫ్యామిలీ వ్లాగ్ అనమాట. సో ఆ ఛానల్కి కూడా కొంచెం సపోర్ట్గా నిలబడండి. ఆ ఛానల్ మనకి కొలాబరేట్ అయ్యే ఉంటుందండి. ఓకేనా? ఉంటా అండి, మరి మళ్ళీ కలుద్దాం ఇంకో వంటకంతో.